Hi friends, welcome to RajKalyan videos. మనకు ముందుగా వనపర్తి అంటే గుర్తొచ్చేది రాజాగారి బంగ్లా. మనం ఈరోజు రాజాగారి బంగ్లా గురించి తెలుసుకుందాము. ఈరోజు వనపర్తిని విజిట్ చేశాను నేను. ఒకప్పుడు ఈ యొక్క రాజాగారి బంగ్లా చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది ఉండేది కాదు సరిగ్గా. అలాంటిది ఇప్పుడు మంచి హైవే రూట్ వచ్చినందుకు వనపర్తిలో ఈ యొక్క కాంపౌండ్ వాల్ కట్టించడం జరిగింది. చుట్టూ ఆ కాంపౌండ్ వాల్ చుట్టూ మనకు షాపులు, చిన్న చిన్న షాపులు ఉండే షాపులు తీసేయడం జరిగింది. ఇప్పుడు మన వనపర్తి పాలిటెక్నిక్ ఎదురుగా కమాన్ ఉంటుంది. ఆ కమాన్ దగ్గర మనకు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని, అలాగే వనపర్తి I love you Wanaparthy అనే స్టాచ్యూను వేసి బాగా మంచి గ్రాండ్ గా కట్టించారు. ఇప్పుడు ఇది మనం కొత్తకోట రూట్ సైడ్ ఇది. ఇటు నుంచి అక్కడ ముందుకు వెళ్తే పాలిటెక్నిక్. ఇది రాజు చౌక్. రాజు చౌక్ దగ్గర నుంచి మనం ఇప్పుడు పాలిటెక్నిక్ లోకి వెళ్తున్నాము. రాజు చౌక్ లో కూడా సిగ్నల్స్ అవన్నీ పెట్టి చాలా బ్రహ్మాండంగా చేశారు. ఈ యొక్క కమాన్ నుంచి లోపలికి వెళ్ళబోతున్నాం మనం ఇప్పుడు. హిందూ ధర్మానికి ప్రాణం పోసిన మహనీయుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్ఠించబడింది. మనం ఇప్పుడు పాలిటెక్నిక్ లోకి ఎంటర్ అవుతున్నాము. ఒకప్పుడు పాలిటెక్నిక్ ముందర కమాన్ ఇలా ఉండేది. ఇప్పుడు మనం ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్తున్నాము. అక్కడ ఎదురుగా కనబడేది పాలిటెక్నిక్ మొత్తం, శ్రీకృష్ణ దేవరాయ పాలిటెక్నిక్ కాలేజీ.
మనం ఇప్పుడు వనపర్తి పాలిటెక్నిక్
లోపలికి ఎంట్రీ అవుతున్నాం మనము. ఈ యొక్క పాలిటెక్నిక్ కాలేజ్ మొత్తము 18 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది.
ఇది మొదటి
ఫ్రెండ్స్, ఈ యొక్క పాలిటెక్నిక్ ఆవరణంలో పెద్ద పెద్ద చెట్లు, ఆ యొక్క చెట్ల నుంచి వచ్చే ప్రశాంతమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణము చాలా బాగా ఉంటుంది. ఈ యొక్క కమాను ఎంతో పటిష్టంగా, దృఢంగా కొన్ని వందల సంవత్సరాల నుంచి అలా నిలిచి ఉంది. ఈ యొక్క పాలిటెక్నిక్ లో చదువుతున్న విద్యార్థులందరికీ భవిష్యత్ తరానికి ఎంతో నాలెడ్జిని అందిస్తూ, పాలిటెక్నిక్ కోర్సులను అందిస్తూ ఈ యొక్క పాలిటెక్నిక్ బంగ్లా భావితరాలకు, భవిష్యత్ తరానికి నాంది పలుకుతూ చదువును, విద్యను అందిస్తుంది. ఈ యొక్క పాలిటెక్నిక్ ను ఆ కాలంలోనే ఇంత దృఢంగా, ఇంత పటిష్టంగా నిర్మించారంటే చాలా చెప్పుకోదగ్గ విషయము. పాలిటెక్నిక్ కోర్సును తెలంగాణలో మొట్టమొదటి పాలిటెక్నిక్ కళాశాల వనపర్తిలో 1959 అక్టోబర్ 11న విజయదశమి రోజున, విజయదశమి శుభదినం రోజున మన గౌరవనీయులైన భారత మొదటి ప్రధానమంత్రి శ్రీ పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారు. అప్పటి ఏపీ ముఖ్యమంత్రి నీలం సంజీవరెడ్డి హయాంలో నిర్మించబడింది. ఇది పాలిటెక్నిక్ ముందర ద్వారపు సింహాలు ఈ యొక్క పాలిటెక్నిక్ కాపలా కాస్తూ ఈ దారపు సింహాలు ఉన్నవి. ఈ యొక్క పాలిటెక్నిక్ కళాశాల తెలంగాణలోనే మొట్టమొదటి కళాశాల. 18 ఎకరాలతో ఈ యొక్క పాలిటెక్నిక్ కళాశాల విస్తరించి ఉంది. ఈ పాలిటెక్నిక్ కాలేజీ మనకు కనిపిస్తున్నది లైబ్రరీ రూమ్. ఇది అటు సైడ్ ఇటు సైడ్ పాలిటెక్నిక్ క్లాసులు ఉన్నవి. మనం ఇక్కడ నుంచి చూస్తే రోడ్డు వైపు మనకు కమాన్ దగ్గర రోడ్డు కనిపిస్తుంది. ఇది మొత్తం గ్రౌండ్. ఈ యొక్క ఆవరణము చాలా పెద్దగా విస్తరించి ఉంది. ఈ యొక్క బంగ్లాను అప్పటి కాలంలోనే చాలా ప్రతిష్టంగా చాలా దృఢంగా నిర్మించారు. అలాంటి అద్భుతమైన బంగ్లాను ఒక పాలిటెక్నిక్ కాలేజీగా నిర్వర్తించి గవర్నమెంట్ నడిపిస్తున్నందుకు చాలా గర్వించదగ్గ విషయము. గరుడ పుష్కరిణి బావి ఒకప్పుడు ఇలా ఉండేది. ఇప్పుడు ఆ యొక్క బావి ఎలా ఉందో చూద్దామా ఒకసారి. అది అక్కడ కనిపిస్తున్నదే గరుడ పుష్కరిణి బావి. ఈ బావి చాలా లోతుగా ఉంటుంది. మొత్తము ఒకప్పుడు ఇది శిథిలమైపోయిన బావిని ఇప్పుడు చాలా ప్రతిష్టంగా రూపుదిద్దినారు. ఇది శిలాఫలకము గరుడ పుష్కరిణి 1868 1914. బావిలో నీళ్లు కూడా చాలా ఉన్నవి. అక్కడ కనిపిస్తున్న విగ్రహము గరుడ పుష్కరిణి. అందుకోసం ఈ బావికి గరుడ పుష్కరిణి అని చెప్పి నామకరణం చేసినారు. ఈ యొక్క బావిలో వాటర్ ఎప్పుడు నిల్వ ఉంటుంది. అప్పటి కాలంలో ఆ టెక్నాలజీ వేరు. అసలు ఎంత అద్భుతంగా నిర్మించారంటే ఈ బావిని చాలా అద్భుతంగా నిర్మించారు. పైన కనిపిస్తున్నవి మోటార్ బార్లు అంటారు. ఆ యొక్క దాంట్లో మనకు గరుడ పుష్కరిణి విగ్రహము ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ బావిని నిర్మించిన ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలా దృఢంగా నిలిచి ఉంది. ఇలాంటి పురాతన కట్టడాలను మనము కాపాడుకోవాలి, ముందు తరాలకు చూపించాలి. నేను ఈ యొక్క వీడియో తీసినందుకు చాలా గర్వపడుతున్నాను. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే RajKalyan VIDEOS ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోను మీ యొక్క ఫ్రెండ్స్ కు రిలేటివ్స్ కు షేర్ చేయండి. Thank you.